హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ హూ అవార్డెడ్ హలోకమ్స్ లారస్ అచీవ్ అవార్డ్ ఎవరికి ఇచ్చారు ఆప్షన్ డి స్లేటర్ హౌ మెనీ మెడల్స్ డియా విన్ ఇన్ ది ఏషియన్ అథ్లెటిక్స్ చాంపియన్షిప్ ఫైవ్ ఏషియన్ అథ్లెటిక్స్ చాంపియన్ రెండు వేల ఇరవై ఐదు లో భారత్ మెడల్స్ గెలిచింది పార్క్ ఆఫ్ ఇండియా భారతదేశం నూట ఏడవ నేషనల్ పార్క్ గా దేనిని ప్రకటించబడింది ఆప్షన్ డి సిమిలిపాల్ నేషనల్ పార్క్ వై నైట్రోజన్ గ్యాస్ ఇన్ చిప్స్ ప్యాకెట్స్ చిప్స్ ప్యాకెట్స్ లో నైట్రోజన్ వాయువు ఎందుకు నింపుతారు ఆప్షన్ సి టు ప్రివెంట్ ఆక్సిడేషన్ ఆక్సిడేషన్ నివారించడానికి உத்தரா ఏర్పడే కోణాన్ని ఏమంటారు ఆప్షన్ డిఫ్యేషన్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ పిహెచ్ వాల్యూస్ విల్ టర్న్ రెడ్ లెట్మాస్ పేపర్ బ్లూ క్రింది పిహెచ్ విలువల్లో ఏది రే

ఆప్షన్ డి ఫిఫ్టీ జోల్స్ విచ్ క్రికెటర్ వాజ్శ్రీ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇరవైలో పద్మశ్రీ అవార్డు అందుకున్న క్రికెటర్ ఎవరు ఆప్షన్ సి రవిచంద్రన్ అశ్విన్ the India's rank in the Human Development Index HDI in 2025? రెండు వేల ఇరవై ఐదులో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ హెచ్డిఐలో భారత ర్యాంక్ ఎంత ఆప్షన్ బి వన్ థర్టీన్త్ నూట ముప్పైవ ర్యాంక్ వేర్ వాజ్ ది జీ ట్వంటీ సమ్మిట్ హెల్డ్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ సమ్మిట్ ఎక్కడ జరిగింది ఆప్షన్ సి సౌత్ ఆఫ్రికా వేర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఓల్డ్ జ్యూడో ఆఫ్రికాబింషిప్ హెల్డ్ రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ జ్యూడో చాంపియన్షిప్ ఎక్కడ జరిగింది ఆప్షన్ సింగేరీ హూ వన్ ది మెన్స్ సింగిల్స్ టైటిల్ అట్ ది ఆస్ట్రేలియన్ ఓపెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు మెన్స్ సింగల్స్ టైటిల్ ఎవరు గెలిచారు ఆప్షన్ బి జానిక్ సిన్నర్ట్ ర్యాంక్ డిడ్ ఇండియా సెక్యూర్ ఇన్ ది క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్ క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ సిసిపిఐ రెండు వేల ఇరవై ఐదు లో భారత్ ర్యాంక్ సాధించింది బ్రోంజ్ మెడల్ ఇన్ ది వరల్డ్ ఫైనల్ అట్ ది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏషియన్ జిమ్నాస్టిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఆసియన్ జిమ్నాస్టిక్స్ చాంపియన్షిప్ వరల్డ్ మెడల్ ఎవరు గెలిచారు ఆప్షన్ సి నాయక్ నరేంద్ర మోదీ సర్వ్ ది ప్రైమ్ మినిస్టర్ రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి నరేంద్ర మోదీ భారత ప్రధానిగా ఎన్ని సంవత్సరాలు పనిచేశారు ఆప్షన్ సివన్ ఇయర్స్ పదకొండు సంవత్సరాలు ఆఫ్ ది ఎర్త్ అవార్డ్ వాజ్ రీసెంట్లీ గివెన్ ఎకాలజిస్ట్ ఇటీవల చాంపియన్స్ ఆఫ్ ది ఎర్త్ అవార్డు అందుకున్న భారత పర్యావరణ శాస్త్రవేత్త ఎవరు ఆప్షన్ సి మాధవ్ గాడ్గిల్ ఫర్ విచ్ స్కీమ్ హ్యాస్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ముప్పై ఒకటి లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయించిన పథకం ఏది ఆప్షన్ బి మిషన్ ఫర్ ఆత్మ ఇన్ ట్వంటీ ఫైవ్డ్ ఏ చైల్డ్ ప్రొటెక్షన్ పాలసీ ఇన్ ఆల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ హాస్టల్స్ రెండు వేల ఇరవై ఐదులో అన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు హాస్టల్లలో చైల్డ్ ప్రొటెక్షన్ పాలసీ తప్పనిసరిగా చేసిన రాష్ట్రం ఏది ఆప్షన్ డి కర్ణాటక హూ వాజ్ ఎలక్టెడ్ ప్రెసిడెంట్ ఆఫ్ ది ఆఫ్రికన్ ఏషియన్ రూరల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఫర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ సెవెన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు కాలానికి ఆఫ్రికన్ ఏషియన్ రూరల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఏఏఆర్టిఓ అధ్యక్షకుడిగా ఎన్నుకోబడిన దేశం ఏది ఆప్షన్ ఏ ఇండియా భారతదేశం విచ్ ప్రాసెసర్ ఆర్కిటెక్చర్ ఈస్ మెయిన్లీ యూజ్డ్ ఇన్ ది చిప్ జాయింట్లీ డెవలప్డ్ బై ఐఐటి మద్రాస్ అండ్ ఇస్రో ఐఐటి మద్రాస్ అండ్ ఇస్రో కలిసి అభివృద్ధి చేసిన ఐరిస్ చిప్ లో ప్రధానంగా ఉపయోగించిన ప్రాసెసర్ ఆర్కిటెక్చర్ ఏది